హాయ్ అండి, ఇది సండే వీడియో అండి. సండే కోసిన మేకలు అనమాట. మనకి సండే అయితే నూట ముప్పై కేజీల మేక మాంసం అయితే ఆర్డర్ వచ్చేసిందండి. అందుకోసం పది మేకలు అయితే ఒక్కసారే కోసారండి. చాలా పెద్దవే కోసారు. చూసారా, అన్నీ నీట్గా కోసేసి బాగా ఏలగట్టేశారండి. ఈ పది కోయడానికి మూడు గంటలకైతే లెగిసారండి. కోసి ఇది ఆరు గంటల వీడియో అనమాట. ఆరు గంటలకైతే నీట్గా అన్నీ కోసేసి అన్నీ రెడీగా పెట్టేశారండి. అలాగే మా దగ్గర దూపుడుపోతు మాంసం కూడా చేస్తారండి. ఈరోజు వేడి నీళ్ళు మరబెట్టడానికి టైం లేక డైరెక్ట్గా ఇలాగ కోసి ఇలా ఏలగట్టేశారండి. దూపుడు చేస్తుంది మాత్రం గొర్రెపోతండి. గొర్రెపోతే దూపుడు మాంసానికి చాలా బాగుంటుందండి. ఓ పక్కన ఇలా కాలుస్తుండగానే ఓ పక్కన చాక్ తోటి ఇలా గీసేయాలన్నమాట. ఇలా డైరెక్ట్ కాలిస్తే కొంచెం గ్యాస్ ఎక్కువగానే అవుతుందండి. వేడి నీళ్ళు పెట్టి దూసుకుంటే మాత్రం కొంచెం గ్యాస్ తక్కువగా అవుతుంది. కానీ ఇలా కాల్చి చేసే కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇంకా కాలుస్తున్నారు కదండి. ఈరోజు ఎన్ని తలకాయలు కాల్చారో చూసేయండి, పదండి. దాదాపు తలకాయలన్నీ కాల్చేశారండి. కాలు కాల్చడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది బాగాన. తలకాయలు చూసారా ఎంత నీట్గా కాల్చేశారో. పదికి పైనే కోసారండి ఈరోజు ఆర్డర్కి, అలాగే దుకాణానికి కూడా. మీకు తెలుసు కదా, మనకి ఫిష్ షాప్తో పాటు మన మటన్ షాపు కూడా ఉందని. అలాగే దూపుడు ఎంతవరకు చేశారో చూసేయండి. చూసారా ఎంత నీట్గా చేశారో, ఒక్క ఎంటుకు కూడా ఎక్కడా లేకుండా నీట్గా కాల్చేశారు. ఇది కూడా మటన్ షాపు మటన్ రేటేనండి. ఇది కూడానా రెండు వెయ్యి రూపాయలే. అది కాల్చింది వెయ్యే, మామూలుది వెయ్యే. ఆర్డర్ అయితే స్టార్ట్ చేసేసారు, కొడుతున్నారన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది సండే వీడియో. బాయ్ బాయ్ మరి.